నేను ఆరో వార్డు జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బడేటి వెంకటరమణని. గత రెండు వేల పద్నాలుగు నుంచి పార్టీలో క్రియాశీలకంగా నేను పనిచేస్తున్నా పార్టీకి బలంగా. సందర్భంలో రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్కి వచ్చేటప్పటికి మూడు వేల మంది ఓట్లున్న వార్డులో, రెండు వేల కాపులున్న వార్డులో నేను నామినేషన్ వేస్తానికి కూడా ఎవరో రాని రోజున వచ్చి నేను నామినేషన్ వేసా. ఇవాళ రోజున వార్డులో ఇన్ఛార్జిని మార్చాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? ఫస్ట్ నాకు కావాల్సింది. రెండోది, మీరు యాభై డివిజన్లో ఆర్కే గారు, మీరు యాభై డివిజన్లో ఇన్ఛార్జీలు పెట్టారా? యాభై డివిజన్లో బూత్ కమిటీలు వేశారా? ఈ యాభై డివిజన్లో ఇన్ఛార్జీలు మార్చినప్పుడు ఆరో డివిజన్ ఇన్ఛార్జీ ఎందుకు కనపడ్డాడు నీకు? ఆరో డివిజన్లో బూత్ ఏజెంట్లుగా కానీ మీ కనుసైకిల్లో నలుగురు పనిచేసిన వ్యక్తులను చూపించండి, ఫలానా రోజున జనసేన పార్టీకి ఇగో ఈ ఐదుగురు పనిచేశారు అని. ఆ వ్యక్తులు ఎవరో మీకు కనపడలేదా? ఇవాళ రోజు ఆరో వార్డులో బడేటి వెంకటరమణ అనే వ్యక్తిని తీసి వేరే వ్యక్తిని పెట్టాల్సినంత అవసరం మీకేం వచ్చింది? అంటే మీరు వైసీపీకి పనిచేస్తున్నారా, జనసేన పార్టీ బాలశౌరి గారికిను మన కొల్లు రవీంద్ర గారికి పనిచేస్తున్నారా? మీరు ఎవరి మాట వినుకోకుండా మీరు నియంత్రణగా పోగడకపోతే దీనికి మీరు ఎక్కడికే దీన్ని చూపిస్తున్నారు. ఈ వార్డు ఒక ఎఫెక్టు ఐదు వార్డుల మీద చూపిస్తుంది. ఒక్కసారి మీరు అర్థం చేసుకోండి. నేను ఎందుకు చెప్తున్నాను, మొత్తం నేను అందరి దగ్గర తిరిగా అందరికీ చెప్పా, ఎవరో ఎవరు చూసినా మీరు ఎవరి మాట వింటలేదన్నారు. పార్టీ మీది కాదు, పార్టీ ప్రజలది. కార్యకర్తలు చాలా మంది ఉన్నారు. మీరు నాయకులు, మీరు మాకు పవన్ కళ్యాణ్ గారు పంపించిన నాయకులుగా మీరు ఉన్నారు అంతవరకే. రేపు పొద్దున పవన్ కళ్యాణ్ గారు ఎవరినైనా పెట్టుకోవచ్చు, ఎవరినైనా చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు. మీరు మాత్రం నా మీద కక్ష సాధిం సాధించాలనుకుంటే అది వేరే విషయం. నేను ఇవాళ వరకు ప్రెస్ ముందుకు రాలా, నేను వచ్చా ఈ రోజున, నాకు బాధ జరిగింది. నేను చాలా మందికి చెప్పుకున్నా, ఎవరో నా బాధ వినిపిస్తల్లా. నేను తప్పని పరిస్థితుల్లో మీడియా ముందుకు వచ్చా. కానీ జరిగే డ్యామేజీ మాత్రం ఇక్కడ ఐదు వార్డుల మీద చూపిస్తుంది ఎఫెక్ట్. ఐదు వార్డుల మీద రేపు పొద్దున జనసేన జనసేన అంటే కాపులు, బీసీలు అందరూ ఏమైపోతారో. కాపుల్ని తిట్టిన వాళ్ళు, ఇదే జనసేన పార్టీని తిట్టిన వాళ్ళు, ఇదే ఆర్కే గారిని తిట్టిన వాళ్ళు, వీళ్ళందరూ మీ పక్కనే ఉన్నారు, మీతోనే పనిచేశారు. ఇవాళ రోజు వాళ్ళందరినీ మీ పక్కనే పెట్టుకున్నాం. నిస్వార్థంగా నేను ఇక్కడ ఉన్న పాండురంగడి గుడి ముందు రోడ్డు భగవంతుడి సాక్షిగా చెప్తున్నా, నేను మిమ్మల్ని అన్నా అన్నదానికి సందర్భంలో ఏదన్నా ఉందంటే తీసుకురండి. ఏ సందర్భంలో అన్నాను అనేది కూడా నేను మాట్లాడతా, ఆ ఆధారం నా దగ్గర ఉంది. ఎవడెవడినో గొట్టాలు బాగించి వాడిని పెట్టుకుని చెప్పుడు మాటలు వినేసి పార్టీలోంచి ఎంతమందిని పొగపెట్టి పంపించేస్తారు మీరు. పార్టీ ఏమన్నా మీద పార్టీ మీద అనుకుంటున్నారా మీరేమన్నా? నాకు సమాధానం కావాలి. నేను బాలశౌరి గారిని కానీ, రవి గారిని కానీ, రాధారంగ మిత్రమండలి తరఫున బుల్లెట్ ధర్మారావు గారు కానీ, నేను చేసిన సేవా కార్యక్రమాలు చాలా ఉన్నాయి. ఇదిగో నేను మ్యాండేట్ తీసుకున్నా, నేను దీని మీద పోటీ చేశా. ఇవాళ సింబల్గా ఇది నా సింబల్, నేను కంటెంట్ నెంబర్ని నన్ను ఎలా తీస్తారో నాకు రీజన్ ఏంటి? నేనే తప్పు చేశాను? ఏ తప్పు చేయకుండా మీరు ఎలా మారుస్తారో నాకు సమాధానం కావాలి. ఇదే విధంగా నేను ఆరో వార్డులో కరోనా టైంలో ప్రతి ఇంటికి వెళ్ళి మెడిసిన్ ఇచ్చా, ప్రతి ఇంటికి వెళ్ళి భోజనాలు పెట్టా, రిక్షా బండి మీద వండుకుని వెళ్ళి. ఎవరు చేశారో? ఆరో వార్డులో బూత్ ఏజెంట్లకు ఎవడన్నా ఉన్నాడా? ప్రతి సంఘంలోంచి ఇగో వీళ్ళ ముగ్గురు తెలుగుదేశంలో కానీ జనసేన దేంట్లో ఉన్నారా? ఇలా స్వచ్ఛందంగా ఆ రోజున మజ్జిగ పంపిణీ పెడితే నలభై రోజులు వీళ్ళు వచ్చారు. వీళ్ళు ఆ రోజున ఏ పార్టీలో ఉన్నారు? నేను ఎక్కువ ప్రోత్సాహం చేసే వాళ్ళని, బుల్లె ధర్మారావు కానీ కొట్టే వెంకటరావు గారు కానీ, కనీసం ఎవరు చెప్పినా మీరు వీళ్ళ మాట తీసుకోవట్లా. అలాగే మొన్నటికి మొన్న పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు సందర్భంగా నేను చిలకలపూడి సెంటర్లో అను my baby hospital వారిది మెడికల్ క్యాంప్ పెట్టా భారీ ఎత్తున. మీకు ఎంత బలుపుంటే నువ్వు ఈ పని చేసావు, నీకు ఎంత బలుపుండే చేసావు నువ్వు. ఆ సెంటర్కి వచ్చావు, కేక్ కట్ చేసావు. ఆ పక్కన పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఒక కార్యకర్త నువ్వు ప్రోగ్రామ్ పెట్టుకుంటే వచ్చి కేక్ కటింగ్ చేయలేదు. నువ్వేం ఇన్ఛార్జు, నువ్వేం ఇన్ఛార్జు, నువ్వెందుకు చేయలేవు ఈ పని? నువ్వు రానన్నప్పుడు నేను ఈ బ్యానర్ మీద నీ ఫోటో తీసా, ధైర్యంగా చెప్తున్నా, నువ్వు నాకు ఇన్ఛార్జ్ కాదు, నువ్వేం చేసుకున్నా చేసుకో, నేను దేనికైనా చేస్తాను. నేను బలమైన కార్యకర్తని, నేను బలంగా పోటీ చేశా. వార్డు ఇన్ఛార్జీలు ఎవరో చూపించు నాకు, బూత్ కమిటీలు ఎవరో ఉన్నారో చూపించు, వీళ్ళందరూ ఆ రోజు ఏమయ్యారో చూపించు. నాకు ఇవన్నీ కావాలి, నాకు దీని మీద సమాధానం చెప్పాలి. చెప్పకపోతే దీని తర్వాత నా కార్యాచరణ చాలా తీవ్రంగా ఉంటుంది. రమణాగాడు, బడేటి రమణాగాడు ఏమీ చేయలేను. నాకు వైసీపీ వాళ్ళు, టీడీపీ వాళ్ళు తాయిలాలు ఇస్తారన్నా నేను ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎక్కడా బెండ్ అవ్వాల.